సంబంధించిన వర్కర్స్తో, తర్వాత మన ఈ ఫీల్డ్లో ఉన్న ఎక్స్పర్ట్స్, ఇంతకుముందు ఇక్కడ చేసిన అధికారులతో అందరితో కూడా చర్చించడం జరిగింది. సో అందరూ చెప్పిన కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. దాంట్లో లడ్డు క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలంటే ఏం చేయాలి అనేది కూడా ఒకటి చెప్పారు. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఘీ. మనమైతే ఏదైతే నెయ్యి నెయ్యి వాడుతున్నామో ఆ క్వాలిటీ ఘీ ఇంతకుముందు ప్రొక్యూర్ చేసే క్వాలిటీకి ఇప్పుడు ప్రొక్యూర్ చేసే క్వాలిటీకి తేడా ఉంది. ఇది ఆ రావాల్సిన టేస్ట్, అది కరెక్ట్గా టేస్టు, స్మెల్, ఎరమ్ అంటారు కదా, దాని ఆ సువాసన ఉంటే కానీ లడ్డూకి ఆ ఇంతకుముందు ఉండే క్వాలిటీ రాదు అనేది చెప్పడం జరిగింది. తర్వాత ఇంగ్రీడియంట్స్లో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి, అవన్నీ కూడా లోపాలు, ఆ చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అవి కూడా ఆ లోపాలు కూడా సరిచేయాలని మాకు తెలియజేయడం జరిగింది. దాని ప్రకారం కూడా ఈ చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేసాం. ఈ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్కి మొట్టమొదటిగా ఏంటంటే ఇవన్నీ టెండర్స్ ఆల్రెడీ పిలిచేస్తున్నారు, అవన్నీ కూడా క్వాంటిటీస్ సప్లై జరుగుతున్నాయి, ఇంకా జరగాల్సినవి కూడా ఉన్నాయి. కాకపోతే వాళ్ళందరికీ కూడా అందరినీ పిలిచి ఏదైనా సబ్స్టాండర్డ్ క్వాలిటీ ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే టాలరేట్ చేసేది లేదని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వాటి ప్రకారం కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము. ఆ చర్యలు ఏం తీసుకుంటున్నాము, ఓన్లీ వార్నింగ్ ఇచ్చి వదిలేసారా, ఏం చేస్తున్నారు అనేది కూడా మీరు అడగొచ్చు. ఏం చేసామనేది కూడా మీకు త్వరలో ఒక వారం రోజుల్లో కూడా అది మీకు తెలియజేస్తున్నాం. దాని మీద చర్యలు తీసుకుంటున్నాము. ఫ్యూచర్లో ఫ్యూచర్లో అంటే ప్రొక్యూర్మెంట్, గవర్నమెంట్లో ప్రొక్యూర్మెంట్కి కొన్ని కొన్ని నేను ప్రైవేట్ సంస్థలాగా వెళ్ళి నేను బజార్లో వెళ్ళి ఇది బాగుందని నేను కొనుక్కోవడానికి లేదు. దానికి ప్రొక్యూర్మెంట్కి ఒక పద్ధతి ఉంటుంది, ఏ విధంగా చేయాలనేది. మొదటిగా క్వాలిటీ ఫుడ్, రైస్ క్వాలిటీ కానీ, అంటే అన్నం వండటంలో కానీ అన్నం క్వాలిటీ కానీ, లేకపోతే సాంబారు, లేకపోతే కూరలు, తర్వాత ఇచ్చే ఇచ్చే మజ్జిగ, తర్వాత స్వీట్ స్వీట్ అనేది అది కూడా ఆ క్వాలిటీలో కూడా లోపాలు గ్రహించాము. తర్వాత అధికారులతో చర్చిస్తే ఆ ఇన్ఛార్జ్ అధికారులు, డిప్యూటీ ఈఓస్ అందరితో కూడా, స్టాఫ్ అందరితో, కుక్స్తో చర్చిస్తే అందరూ కూడా కొన్ని ఇష్యూస్ చెప్పారు. అంటే క్వాలిటీ ఆఫ్ రా మెటీరియల్ ఏదైతే వస్తుందో అదొకటి. బెల్లం అనేది అప్పటికే పదిహేను పదిహేను రోజుల నుంచి నెల నెల రోజుల దాకా నుంచి ముందు బెల్లం రావడం లేదు, చక్కెర పొంగలి చేయడానికి వీలు పట్టడం లేదు. అందుకని ఏదో ఆల్టర్నేట్గా సంథింగ్ ఏదో ఒకటి చేసి ఇచ్చేస్తున్నాము అనేది ఒకటి. మజ్జిగ అనేది పుల్లగా ఉంది, బాగా పుల్లగా ఉంది. ఎందుకు అంటే అది ఓకే, దాన్ని పుల్లగా ఉండడానికి ఏంటంటే మజ్జిగ పొరిగి తోడు పెట్టుకున్న తర్వాత తోడు పెట్టాక అది ఎక్కువ ఎక్కువ టైం ఉంటే అది ఎలాగో పుల్లగా అవుతుంది. సో దాన్ని అది కూడా దాని మీద ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఆలోచించి దాన్ని కరెక్ట్ టైంకి తోడు పెట్టుకోవడం, అది చేయడం, ఇలాగా అన్ని విషయాల్లోనే చూసి quality of the raw material అంటే రైస్ క్వాలిటీ అప్పుడప్పుడు మంచి క్వాలిటీ రైస్ రావడం లేదు. రాకపోతే ప్రొక్యూర్మెంట్ వాళ్ళతో కూడా చర్చించి రైస్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయాలి, ఎందుకు రావడం లేదు, స్పెసిఫికేషన్ ప్రకారం ఎందుకు రావడం లేదు, స్టాండర్డ్ లేనప్పుడు సబ్స్టాండర్డ్ ఫుడ్ ఐటమ్స్ వచ్చినప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేయాలని చెప్పి వాళ్ళకి సప్లయర్స్ కూడా చెప్పి అది కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. నూకలు ఉన్నది వస్తుంది అనేది, నూకలు ఎక్కువగా ఉన్నది వస్తుంది అప్పుడప్పుడు అనేది దాని మీద కంప్లైంట్ చేయడం జరిగింది ప్రొక్యూర్మెంట్ ఆఫీసర్స్. అలాంటివి లేకుండా చర్యలు తీసుకోవడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చేసుకోవడానికి బ్రోకర్స్ ఏం చేస్తున్నారంటే మల్టిపుల్ టైమ్స్ ఒకే మొబైల్ నెంబర్తో పద్దెనిమిది వందల సార్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను, పద్దెనిమిది వందల సార్లు లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయడం అనేది మీరు ఆలోచించుకోవచ్చు. ఎలాగ ఈ వ్యవస్థలో, IT వ్యవస్థలో ఒక సీనియర్ అధికారులు ఉన్నారు, IT వ్యవస్థలో ఒక అంటే IT డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఎలా పర్మిట్ చేశారనేది తెలియక చేశారా, తెలియక చేసా చేశారా అనేది తెలియక చేశారా, తెలిసి చేశారా అనేది ఏమో మరి నాకు తెలియదు, మీరే చూడాలి అది. కాకపోతే పద్దెనిమిది వందల సార్లు బుక్ చేసుకుని అరవై సార్లు డిప్లో సక్సెస్ అవడం అనేది చాలా దారుణమైన విషయం. తర్వాత చాలాసార్లు చాలా కేసులు మేము విజిలెన్స్ వాళ్ళు కూడా పంపించాం. చాలా కేసుల్లో సేమ్ ఈమెయిల్ ఐడి వెయ్యి సార్లు, ఐదు వందల సార్లు, రెండు వందల సార్లు same email I D, same mobile number చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా విజిలెన్స్ అధికారులకి ఆ డేటా అంతా ఇవ్వడం జరిగింది. మేము ఇంతకుముందు ప్రెస్ రిలీజ్లో కూడా సిపిఆర్ఓ గారు రిలీజ్ చేశారు, మీ దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ ఉంది, నేను రిపీట్ చేయట్లేదు. ఈ బిగ్ క్యాంటీన్స్కి వచ్చేటప్పటికి బిగ్ క్యాంటీన్స్కి అనేది కానీ జనతా క్యాంటీన్స్ కానీ ఎందుకు ఈ వ్యవస్థలో ఏమున్నాయి అనేది చూస్తే మనము for example big canteens last టెండర్లో చూస్తే ఫుడ్ ఐటమ్స్కి రేట్లు అనేది మన కంట్రోల్లో లేదు, కానీ హైయెస్ట్ రెవెన్యూ మనకి రావాలని బిడ్ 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 పెట్టడం జరిగింది. అంటే ఎవరన్నా కానీ బిడ్ బిడ్ వేసుకోవచ్చు, హైయెస్ట్ రెవెన్యూ ఇస్తే రేట్లు ఎంతన్నా పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఉంది. జస్ట్ మనకి ఇంటిమేట్ చేస్తే చాలు అనే అనే వ్యవస్థ ఉంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఫుడ్ రేట్స్ ఎక్కువగా ఉండటం, క్వాలిటీలో పర్యవేక్షణ లేకపోవడం వలన క్వాలిటీ కూడా సరిగ్గా లేకపోవడం, శానిటేషన్ అనేది చాలా ఇబ్బందులు ఉండడం, శానిటేషన్ అనేది చాలా ఇబ్బంది ఉంది. అది నేను అది దాని మీద కూడా మా మేము తీసుకున్న చర్యలు మీరు చూసారు, చెప్తాను ఎలాగా. బట్ దాంట్లో అది లేకపోవడం, తర్వాత క్వాలిటీ కింద కింద కిందతో కంప్లీట్ కింద ఫర్ ఎగ్జాంపుల్ తిరుమలలో మనము తిరుపతిలో చూస్తే కింద ఉన్న ప్రైవేట్ వాటితో కంపేర్ చేసిన ప్రైవేట్ వాటిలోనే ఎక్కువ ఉంటాయి రేట్లు, దాంతో కంపేర్ చేసిన రేట్లు ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ, కానీ క్వాలిటీ మాత్రం తక్కువగా ఉంది. ఏమంటే మేము ఎక్కువ రెవెన్యూ ఇస్తున్నాము, మేము ఎక్కువ పాడుకున్నాము అనేది కూడా తెలియజేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ప్రతి వాళ్ళకి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది, బ్రాండ్ కాన్షియస్నెస్ ఉంటుంది ప్రతి హోటల్కి, ప్రతి రెస్టారెంట్కి. అమ్మో నాది ఏమన్నా జరిగితే నా బ్రాండ్కి ప్రాబ్లం అవుతుందేమో అని ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైందంటే ఈ ఈ రెస్టారెంట్స్ చూస్తే పెట్టే పేరు ఒకటి, లైసెన్స్ ఇచ్చే పేరు ఒకటి.
చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో
అది కూడా అది కూడా మనం అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఇది మొన్న బాలాజీ భవన్ అనే దానికి ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేసాం. అదేంటి లైసెన్స్లో ఉన్న పేరు ఏంటి, ఇక్కడ ఉన్నదేంటి అనేది కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. అంటే ఏదన్నా పేరు పెట్టుకుని ఏదన్నా వ్యాపారం చేసి ఏదన్నా చెడ్డ పేరు చెడ్డ పేరు మనకి, లాభాలు వాళ్ళకి, చెడ్డ పేరు భక్తులకు వచ్చే ఇబ్బంది మనకి తెలిసిందే. భక్తులకి క్వాలిటీ లేని, నాణ్యత లేని ఫుడ్ ఆహారము, ఆ తర్వాత వాళ్ళకి మాత్రం ప్రాఫిట్స్, ఇది మాత్రం జరగడానికి వీల్లేదని గ్రహించాము.